శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనే తాత్విక జ్ఞాన మార్గం ద్వారా జాతి, కుల, మత, స్త్రీ, పురుష, ధనిక వ్యత్యాసం లేకుండా సర్వ మత సమతమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని మానవాళికి ప్రసాదించి మానవత్వంలో ఈశ్వరత్వాన్ని దర్శింపజేసేటువంటి ఆధ్యాత్మిక జ్ఞాననేత్రాన్ని, సామాజిక సేవానేత్రాన్ని మనలో ప్రసాదించి తరింపజేసేటువంటి తాత్విక పీఠము శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము. ఇది మతాతీత ఆధునిక మానవతా దేవాలయము. కాబట్టి దేవాలయం అనేటువంటిది వారి వారి మత ధర్మాల్ని బట్టి తనలో ఉన్న తన దైవత్వాన్ని తాను దర్శించగల దర్శించగలగడమే ఒక అద్భుతమైనటువంటి జ్ఞానస్వరూపమైనటువంటి స్థితి. ఆ జ్ఞానస్వరూపమైనటువంటి తత్వాన్ని ఈనాటి సామాజిక వ్యవస్థలో, కుటుంబ వ్యవస్థలో మనందరం ఆచరించగలిగినట్లయితే మతాల రూపంలో, కులాల రూపంలో, జాతుల రూపంలో, ప్రాంతాల రూపంలో, భాషల రూపంలో ఈ తత్వ విభేదాలన్నీ విస్మరించి మనందరం మానవత్వంగా మనుగడ సాగించాలనేటువంటి ఒక బృహత్ సంకల్పం మనలో ఏర్పడుతుంది. ఈనాడు సమాజంలో చూస్తున్నాం, ప్రతి చోట ఉద్రిక్తపరమైనటువంటి వాతావరణం, క్షణికావేశంలో ఆలోచనలు కోల్పోయి అనేక రకాలైనటువంటి సంక్షోభాలు సృష్టించుకొని మన జీవితాల్ని నష్టపరుచుకుంటున్నాం. కారణం మనలో ఉండేటువంటి అరిషడ్వర్గాలు. అరిషడ్వర్గాలు అన్నప్పుడు కామ, క్రోధ, మద, లోభ, మోహ, మాత్సర్యాలు. ఈ ఆరుగురు శత్రువులు మనలో ఉండి మన మానసిక ఉద్రేకాలు కలిగించి మన జీవన వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తూ అలజడి, అశాంతి, అసహనము అనేటువంటి విషయాలు మనలో ప్రేరేపింపజేసి మన సమాజంలో ఒక తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని కలిగిస్తున్నాయి. ఇటువంటి సంక్షోభాలు నివారించాలి అన్నట్లయితే ప్రతి ఒక్కరూ వారి వారి మత ధర్మాల్లో ఉండేటువంటి ఆధ్యాత్మిక విలువలను ఆచరిస్తూ ఆయా మత ధర్మాల్లో ఉండేటువంటి విషయాలను సమన్వయపరుచుకుంటూ మతం ఒక జ్ఞాన మార్గంగా భావించి మనం అందరం కూడా ఆ భగవంతుడు ప్రసాదించినటువంటి జన్మను సార్థక్యం చేసుకోవాలనేటువంటి సంకల్పం మనం ఏర్పరచుకొని మనం చక్కని జీవితాన్ని ఆనందంగా, ఆహ్లాదంగా గడపడానికి మనం ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా మనం ప్రతి ఒక్కరూ కూడా మనం భగవంతుడు ఇచ్చినటువంటి జీవితాన్ని సహాయ సహకారాల రూపంలో సేవా తత్పరతాభావం కలిగి మన భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి కొంత పదార్థాన్ని లేదా కొంత ఆర్థిక విషయాలను తోటి వారికి సహకరిస్తూ మన అందరం కూడా భగవత్కృపకు పాత్రలు కాబడుతూ ఉండాలి. మరి ఈ ప్రకృతి వైపరీత్యాలను నివారించాలి అన్నట్లయితే పంచభూతాలు సమతుల్యత పాటించినప్పుడే ఈ ప్రకృతి వై వైపరీత్యాలు నివారింపబడతాయి. ఆ ప్రకృతి వైపరీత్యాలను నివారింపజేస్తూ పంచభూతాలు సమతుల్య సమతుల్యత పొంది ఉండాలి అన్నట్లయితే ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలి. నా మొక్క నా శ్వాస అనేటువంటి యజ్ఞం. ఆ యజ్ఞం ద్వారా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటగలిగినట్లయితే ప్రతి కుటుంబ సభ్యుడు ఈ యొక్క పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ మన ఈ ప్ర ఈ ఈ భూగ్రహాన్ని సురక్షితంగా, అందంగా, ఆహ్లాదంగా మనుగడ సాగించేటువంటి దిశగా మనందరం జీవిస్తూ మనతో పాటు మన కింద ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా ఆనందంగా జీవిస్తూ ఈ భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ మహోన్నతమైనటువంటి అవకాశాన్ని, ఈ భూగ్రహాన్ని నివాసయోగ్యంగా మనం ఎప్పుడూ కూడా ఆహ్లాదంగా ఉంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి అన్నట్లయితే నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా మూడు మొక్కలు నాటేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని భగవత్కృపకు పాత్రులు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.